ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ మ్యారేజ్ రేఖ ఏంటి, దీని వెనకాల హస్త సాముద్రికంలో దాగిన పరమార్థం ఏంటి తెలుసుకుందాం. హస్తంలో మ్యారేజ్ రేఖ అనేటువంటిది ఈ యొక్క చిటికెన వేలు కింద భాగాన ఉంటుంది. ఇది గనక ఈ యొక్క ఆత్మరేఖకి దగ్గరగా ఉంటే త్వరగా పెళ్ళవుతుంది. ఇది గనక దూరంగా ఉంటే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాతనే పెళ్ళవుతుంది. ఈ మధ్య దీని యొక్క అంచనా వేయాలి. అంచనా వేసే విధానంలో కూడాను age fact of the events అని చెప్పేసి ఉంటాయి. దీనికి సంబంధించినంత వరకు కూడాను ఆలస్యం అవుతుంటే కుజదోషాలని జ్యోతిష శాస్త్రంలో ఇట్లా రకరకాల విధి విధానాలు చెప్పినప్పటికీ కళ్యాణీ తైలం అని చెప్పేసి భగవంతుడు ప్రసాదించిన అమృత తైలం ఉంది. ఆ తైలంతో ఐదు ఒత్తులేసి దీపారాధన చేసి సిద్ధిచూర్ణంతో గనక పాలలో వేసి ఐదు శుక్రవారాలు నైవేద్యం పెట్టినట్లయితే హే గౌరీ శంకరార్ధాంగి యథాత్వం శంకర ప్రియా తథా మాం కురు కళ్యాణ కాంత కాంతాం సుదుర్లభం అని మంత్రం చదివితే తప్పనిసరిగా కళ్యాణ గడి వచ్చి పడుతుంది, కళ్యాణం అవటానికి ఆస్కారం ఉంది. ఇక్కడ రేఖ ఆలస్యంగా అయ్యి ఎన్ని సంబంధాలు చూసినా కూడా నెరవేరకపోతే ఈ విధి విధానం తప్పనిసరిగా చెయ్యాలి. అలా చేస్తే తొందరగా వివాహం అవుతుంది. అందమైన భార్య లభ్యపడుతుందా లేదా అని తెలుసుకోవాలంటే ఈ రెండు చేతులు గనక ఒక చోట ఇట్లా పెడితే ఈ ఆత్మరేఖ గనక వంపు తిరిగి ఉంటే చాలా అందమైన భార్య వస్తుంది. వంపు తిరగకుండా స్ట్రైట్గా ఉంటే నలుపు రంగు కలిగి ఏదో తప్పదలే చేసుకున్నానన్న భార్య వస్తుందన్నమాట. వంపు తిరిగితే మాత్రం most beautiful and marvellous lady, charming figure వస్తుందన్నమాట. అందం నీలో ఉందని అని పాట పాడుకుంటాడు. అదనమాట ఈ యొక్క రేఖలలో దాగిన పరమార్థం. అది ఈ ఆత్మరేఖ వంపు తిరిగి ఉండాలి అంటే చాలా చక్కగా బెండ్ అయి ఉన్నట్లయితే రెండు చేతులు కలిపినప్పుడు మగవాడి రేఖ కనుక ఆ విధంగా ఉంటే అందమైన భార్య వస్తుంది. అదే ఆడ ఆమె ఉందనుకోండి, ఆమె చేయి చూపించినప్పుడు ఆమె చేతిలో కూడా ఇలాగే ఉందనుకోండి, మోస్ట్ బ్యూటిఫుల్ అండ్ మార్వలెస్ శ్రీరామచంద్రుడు లాంటి భర్త వస్తాడనమాట. ఇది చాలా చిట్కా వైద్యం అంటారు. హస్త సాముద్రికంలో marriages are made in heaven అన్నా హస్త సాముద్రిక రీత్యా నీకు అందమైన భార్య, నీకు అందమైన భర్త లభ్యపడతాడని ఖచ్చితంగా చెప్పడానికి ఈ చేతి రేఖలే నాంది వాక్యం పలుకుతాయి అని చెప్పక తప్పదు సుమా.
ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ వివాహం కుదరటం లేదా?
వయస్సు మీద పడిపోతుందని దిగులు పడుతున్నారా? అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? ఒకవేళ వివాహం అయినప్పటికీ కూడాను అనురాగ దాంపత్యం కరువైపోతోందా? భార్యాభర్తలు ఎడముఖం పెడముఖంగా ఉంటున్నారా? అయితే అలా జరగకుండా ఉండటానికి మీరు ఆచరించవలసినటువంటి ఒక విధి విధానం ఉంది. అది ఏమిటంటే క్రిస్టల్ బాల్ అనేటువంటిది. ఇది ఒక అంగుళం నుంచి ఆరు అంగుళాల పరిమాణం వరకు ఉంటుంది. గుండ్రని ఆకృతి కలిగినటువంటి ఈ క్రిస్టల్ బాల్ను, స్వచ్ఛమైన ఈ క్రిస్టల్ బాల్ను తీసుకుని దాన్ని లైటు దగ్గర వేలాడగట్టండి మీ ఇంట్లో. దాని నుంచి వచ్చేటువంటి కిరణాలు ఇల్లంతా కూడాను ప్రసరించి దాని నుంచి వచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీ వల్ల ఆ ఇంట్లో వారి ముఖంలో ఒక రకమైనటువంటి తేజస్సు, కాంతి కూడాను వస్తాయి. దీన్నే మనం బెడ్ బల్బు లేదా దీపపు కాంతి దగ్గర గనక కూడాను పెట్టుకోవచ్చు. కాంతి నుంచి ఈ యొక్క క్రిస్టల్ బాల్ మీద సూర్యుని కిరణాలు పడే విధంగా గనక ఏర్పాటు చేసుకున్నట్లయితే సూర్యకాంతి ఇల్లంతా కూడాను ప్రసరించి ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి అనేటువంటిది తొలగిపోతుంది. ఎప్పుడైతే నకారాత్మక శక్తి తొలగిపోతుందో దుష్టగ్రహ బాధలన్నీ కూడాను పటాపంచలవుతాయి అన్నమాట. దుష్టగ్రహ బాధలు పటాపంచలైపోయి ఇంట్లో అందరికీ కూడాను సుఖప్రదమైనటువంటి జీవన విధానం కొనసాగించడానికి ఈ క్రిస్టల్ బాల్ అనేటువంటిది చాలా అద్వితీయంగా పనిచేస్తుందన్నమాట. దీన్ని మీరు గురువారం రోజున తీసుకుని వచ్చి శుక్రవారం రోజున మీ ఇంట్లో వేలాడగట్టండి. ముందుగా మీ ఇష్ట దైవం దగ్గర ధూప దీప నైవేద్యాలు సమర్పించి అమ్మవారికి మీ మనసులో ఉన్నటువంటి అభీష్టాన్ని చెప్పుకొని దీన్ని ప్రతి శుక్రవారం రోజున ఉప్పు నీటితో కడిగి మళ్ళీ మంచినీటితో శుభ్రం చేయండి. ఇలా మన అభీష్టం తీరేంత వరకు కూడా చేయండి. దీనివల్ల లక్ష్మీ ప్రాప్తి కూడా సిద్ధిస్తుంది అని చెప్పేసి శాస్త్రవచనం. మరి క్రిస్టల్ బాలులో దాగిన పరమార్థ లక్షణంతో పాటుగా మీకు అద్వితీయమైనటువంటి దుష్కర్మలను పోగొట్టేటువంటి ఒక పౌడర్ ఉంది. ఆ పౌడర్ గురించి గతంలో కూడా నువ్వు చెప్పాను. machiraju bhakti ప్రేక్షకులందరికీ కూడా మరలా మరలా గుర్తు చేస్తున్నాను. మీకు కర్మ విధ్వంసనం జరిగి చక్కటి అదృష్టకరమైన ప్రభావాన్ని సాధించడానికి ప్రతి ఒక్కరూ వాడవలసింది అదృష్ట చూర్ణం. దాన్నే దుష్కర్మ వినాశక చూర్ణం అని కూడా అంటాం. ఇది కావలసిన వాళ్ళు నన్ను సంప్రదిస్తారు కదూ. మరి machiraju bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క machiraju bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ machiraju bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.